నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము అయోధ్యాకాండము త్రిసప్తతితమః సర్గః, 73వ సర్గ. భరతుడు కైకను ఛీత్కరించుట, ఆమెపై తీవ్రంగా కోపించుట. శ్రుత్వా తు పితరం వృత్తం భ్రాతరౌ చ వివాసితౌ భరతో దుఃఖ సంతప్త ఇదం వచనమబ్రవీత్. భరతుడు తండ్రి మరణించినట్లును సోదరులిద్దరినీ దేశము నుండి వెడలగొట్టినట్లును విని దుఃఖపీడితుడై ఇట్లు పలికెను. కిం ను కార్యం హతస్యేహ మమ రాజ్యేన శోచతః విహీనస్యాథ పిత్రా చ భ్రాత్రా పితృసమేన చ. తండ్రి మరణించి తండ్రితో సమానుడైన సోదరుడు ప్రవాసమునకు పోయి దుఃఖించుచు కష్టముల పాలై ఉన్న నాకు ఇప్పుడు ఈ రాజ్యమెందుకు? దుఃఖే మే దుఃఖమకరోర్వ్రణే క్షారమివాదధాః రాజానం ప్రేతభావస్థం కృత్వా రామం చ తాపసం. రాజు మరణించుచున్నట్లు రాముడు తాపసుడగునట్లును చేసి నీవు పుండుపై ఉప్పు చల్లినట్లు ఒక దుఃఖములో మరొక దుఃఖము కలిగించినావు. కులస్య త్వమభావాయ కాళరాత్రిరివాగతా అంగారముపగుహ్యస్మ పితా మే నావబుద్ధవాన్. నీవు కులమును నశింపచేయుటకు కాళరాత్రి వలె దాపురించినావు. నా తండ్రి కొరవిని కౌగిలించుకొని తెలుసుకొనలేకపోయినాడు. మృత్యుమాపాదితో రాజా త్వయా మే పాపదర్శిని సుఖం పరిహృతం మోహాత్ కులేస్మిన్ కులపాంసని. ఓ పాపపు ఆలోచన కలదానా, నీవే తండ్రిని చంపినావు. కులమును అపవిత్రము చేసినదానా, అజ్ఞానముచే నీవు ఈ కులములో సుఖము లేకుండా చేసినావు. త్వాం ప్రాప్య హి పితా మేద్య సత్యసంధో మహాయశాః తీవ్ర దుఃఖాభిసంతప్తో వృత్తో దశరథో నృపః. సత్యసంధుడు మహాకీర్తిశాలి అయిన నా తండ్రి దశరథ మహారాజు ఇప్పుడు నీ మూలమున తీవ్రమైన దుఃఖముచే పీడితుడై మరణించినాడు. వినాశితో మహారాజ పితా మే ధర్మవత్సలః కస్మాత్ ప్రవ్రాజితో రామః కస్మాదేవ వనం గతః.
ధర్మశ్రద్ధగల నా తండ్రి దశరథ మహారాజును ఎందుకు చంపినావు? రాముని దేశము నుండి వెడలగొట్టి అరణ్యమునకు ఎందుకు పంపినావు? కౌసల్యా చ సుమిత్రా చ పుత్రశోకాభిపీడితే దుష్కరం యది జీవేతాం ప్రాప్యత్వాం జననీం మమ. పుత్రశోకముతో బాధపడుచున్న కౌసల్యా సుమిత్రలు నా తల్లివైన నీ సహవాసమున జీవింపగలరు అనునది కల్ల. నను త్వార్యోపి ధర్మాత్మా త్వయి వృత్తిమనుత్తమాం వర్తతే గురువృత్తిజ్ఞో యథా మాతరి వర్తతే. ధర్మాత్ముడు పెద్దల విషయమున ఎట్లు ప్రవర్తించవలెనో తెలిసినవాడు అయిన నా అన్నగారైన రాముడు నీ విషయమునందు కూడా తన తల్లి విషయమున ఎట్లు ప్రవర్తించునో అట్లే ప్రవర్తించెడివాడు కదా. తథా జ్యేష్ఠా హి మే మాతా కౌసల్యా దీర్ఘదర్శిని త్వయి ధర్మం సమాస్థాయ భగిన్యామివ వర్తతే. అట్లే దూరదృష్టిగల మా పెదతల్లి కౌసల్య కూడా ధర్మమును అనుసరించుచు నీ విషయమున సోదరి విషయమున ప్రవర్తించుచున్నట్లు ప్రవర్తించుచున్నది కదా. తస్యాః పుత్రం కృతాత్మానం చీరవల్కలవాససం ప్రస్థాప్య వనవాసాయ కథం పాపేన శోచసి. పాపాత్మురాలా, అట్టి కౌసల్య యొక్క బుద్ధిశాలి అయిన కుమారుడిని నారచీరలు కట్టింపజేసి వనవాసమునకు పంపిన తరువాత కూడా నీకు విచారము కలుగుటలేదా? అపాపదర్శనం శూరం కృతాత్మానం యశస్వినం ప్రవ్రాజ్య చీరవసనం కిం ను పశ్యసి కారణం. పుణ్యప్రదమైన దర్శనము కలవాడు అనగా చూచిన వారికి పుణ్యము కలిగించువాడు, శూరుడు, మనోనిగ్రహవంతుడు, కీర్తిశాలి అయిన రాముని చీరలు ధరింపజేసి అరణ్యమునకు పంపితివి కదా, దీనికి ఏమి కారణము చెప్పెదవు? లుబ్ధాయా విదితో మన్యే నతేహం రాఘవం ప్రతి తథా హ్యనర్థో రాజ్యార్థం త్వయా నీతో మహానయం. లుబ్ధురాలవైన నీకు రాముని విషయమున నాకున్న భక్తిని గూర్చి తెలియదని భావించెదను. అందువలననే రాజ్యము కొరకై నీవు అనర్థము తెచ్చిపెట్టినావు. అహం హి పురుష వ్యాఘ్రా వపశ్యన్ రామ లక్ష్మణౌ కేన శక్తి ప్రభావేన రాజ్యం రక్షితుముత్సహే. పురుషశ్రేష్ఠులైన రామలక్ష్మణులు దగ్గరలేని నేను ఈ రాజ్యమును ఏ శక్తితో పాలించుటకు సమర్థుడనగుదును?
తం హి నిత్యం మహారాజో బలవంతం మహాబలః ఉపాశ్రితో భూద్ధర్మాత్మా మేరుర్మేరువనం యథా. మేరు పర్వతము తన రక్షణము కొరకై తన చుట్టూ ఉన్న వనమును ఆశ్రయించినట్లు మహాబలశాలి ధర్మాత్ముడు అయిన దశరథ మహారాజు ఎల్లప్పుడూ మహాబలశాలి అయిన ఆ రాముని ఆశ్రయించి ఉండెడివాడు కదా. సోహం కథమిమం భారం మహాధుర్య సముద్ధృతం దమ్యోధురమివాసాద్య వహేయం కేన చౌజసా. కాడికి కట్టదగిన పెద్ద వృషభము మోయు కాడిని ఇంకనూ ఆ పని నేర్పవలసి ఉన్న చిన్న ఎద్దువలే నేను ఏ బలముచే ఈ రాజ్యభారమును మోయగలను? అథవా మే భవేచ్ఛక్తిర్యోగైర్బుద్ధిబలేన వా సకామాం న కరిష్యామి త్వామహం పుత్రగర్ధినీం. లేదా సామదానాది ఉపాయములను ప్రయోగించుట చేతను బుద్ధిబలము చేతను నాకు ఈ భారమును మోయు శక్తి కలుగవచ్చునేమో. అయినను పుత్రునిపై మితిమీరిన ప్రేమగల నీ కోరికను మాత్రము తీర్చను. నమే వికాంక్షా జాయేత త్యక్తుం త్వాం పాప నిశ్చయాం యది రామస్య నావేక్షా త్వయి స్యాన్మాతృవత్సదా. రాముడు సర్వదా నిన్ను తన తల్లివలే చూచుకొనిచుండెడివాడు. అందుచేతనే పాపబుద్ధి కలదానవైనను నిన్ను విడచుటకు మనసు రాకున్నది. ఉత్పన్నాతు కథం బుద్ధిస్తవేయం పాపదర్శిని సాధు చారిత్ర విభ్రష్టే పూర్వేషాం నో విగర్హితా. ఓ పాపాలోచన పరురాలా, సచ్చరిత్రను విడచినదానా, మా పూర్వులందరూ నిందించు ఇట్టి బుద్ధి నీకు ఎట్లు కలిగినది? అస్మిన్ కులే హి సర్వేషాం జ్యేష్ఠో రాజ్యేభిషిచ్యతే అపరే భ్రాతరస్తస్మిన్ ప్రవర్తంతే సమాహితాః. పుత్రులందరిలోనూ జ్యేష్ఠుడైనవాడు రాజ్యాభిషిక్తుడు కాగా మిగిలిన సోదరులందరూ ఆతనిపై మంచి భక్తితో ప్రవర్తించుచుందురు అనునది ఈ వంశములోని ఆచారము కదా. నహి మన్యే నృశంసే త్వం రాజధర్మమవేక్షసే గతిం వా న విజానాసి రాజవృత్తస్య శాశ్వతీం. ఓ క్రూరురాలా, నీకు రాజధర్మముపై ఆదరమైనా లేకపోవలే, లేదా నీకు శాశ్వతమైన రాజధర్మ పద్ధతి తెలియకపోవలే అని అనుకొనుచున్నాను. సతతం రాజవృత్తే హి జ్యేష్ఠో రాజ్యేభిషిచ్యతే రాజ్ఞామేతత్సమం తత్స్యాదిక్ష్వాకూణాం విశేషతః. రాజధర్మానుసారము జ్యేష్ఠుడే ఎల్లప్పుడునూ రాజ్యమునందు అభిషిక్తుడగును. ఈ నియమము రాజులందరికినీ సమానమే. విశేషించి ఇది ఇక్ష్వాకు వంశీయులకు ప్రధానమైన ధర్మము. తేషాం ధర్మైకరక్షాణాం కులచారిత్రయోగినాం అత్ర చారిత్ర శౌండీర్యం త్వాం ప్రాప్య వినివర్తితం. ఇక్ష్వాకు వంశీయులకు ధర్మమే ప్రధాన రక్ష. వారు మంచి కులము, దానికి తగిన సదాచారము కలవారు. సచ్చరిత్ర విషయమున వారికి గల గర్వము ఈనాడు నీవు నశింపజేసినావు. తవాపి సుమహాభాగా జనేంద్రాః కులపూర్వగాః బుద్ధేర్మోహ కథమయం సంభూతస్త్వయి గర్హితః. నీ వంశములో పూర్వపురుషులైన మహారాజులందరూ కూడా మహానుభావులే కదా. నిందింపదగిన ఈ బుద్ధిమోహము నీకు ఎట్లు కలిగినది? నతు కామం కరిష్యామి తవాహం పాప నిశ్చయే త్వయా వ్యసనమారబ్ధం జీవితాంతకరం మమ. పాప నిశ్చయము కలదానా, నేను మాత్రము నీవు కోరిన పని చేయను. నీవు నా ప్రాణములకే ముప్పు వాటిల్లు చెడ్డ పని ప్రారంభించినావు. ఏష త్విదానీమేవాహమప్రియార్థం తవానఘం నివర్తయిష్యామి వనాద్భ్రాతరం స్వజనప్రియం. నేను ఇప్పుడు నీకు అప్రియము చేయ నిశ్చయించినాను. స్వజనులకు ఇష్టుడు దోషరహితుడు అయిన సోదరుని వనము నుండి వెనుకకు తీసుకుని వచ్చెదను. నివర్తయిత్వా రామం చ తస్యాహం దీప్తతేజసః దాసభూతో భవిష్యామి సుస్థిరేణాంతరాత్మనా. రాముని మరల వెనుకకు తీసుకొని వచ్చి ప్రకాశించుచున్న తేజస్సుగల ఆతనికి సుస్థిరమైన మనస్సుతో దాస్యము చేసెదను. ఇత్యేవముక్త్వా భరతో మహాత్మా ప్రియేతరైర్వాక్యగణైస్తుదంస్తాం శోకాతురశ్చాపి ననాద భూయః సింహో యథా పర్వతగహ్వరస్థః. మహాత్ముడైన భరతుడు ఈ విధముగా పలుకుచూ అప్రియములైన మాటలచే ఆమెను పీడించుచు శోకపీడితుడై పర్వతగుహలోనున్న సింహము వలె మరల బిగ్గరగా ఏడ్చెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే ఆదికావ్యే అయోధ్యాకాండే 73తమః సర్గః.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. శ్రీరామ జయ రామ జయ జయ రామ.